నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అలహాబాద్ హైకోర్టు ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఫైల్ చేసిన ఫాల్స్ కేసెస్ని క్వాష్ చేస్తూ పదిహేను లక్షల రూపాయలు నష్టపరిహారం వాళ్ళకి చెల్లించాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఆవిడ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు అలహాబాద్ యూనివర్సిటీలో. ఊరుకుంటారా? ఆవిడ తమ కొలీగ్స్ మీద కేసులు ఫైల్ చేసింది, క్రిమినల్ కేసెస్, అక్రమమైనవి, అన్యాయమైనవి, ఇట్లా వాళ్ళని హెరాస్ చేయడానికని. ఇది హైకోర్టు దాకా వచ్చింది. ఈ హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ చేశారు. మేము నిర్దోషులము, అమాయకులము, అయినా కూడా మా మీద ఇటువంటి కేసులు ఫైల్ చేసి హెరాస్మెంట్ చేస్తున్నారు తోటి కొలీగు, కాబట్టి వాటిని క్వాష్ చేసి తగిన నష్టపరిహారం ఇచ్చేటట్టుగా ఆదేశాలు ఇవ్వండి అంటే ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు సింగిల్ జడ్జి ఈ విధమైన తీర్పు ఇచ్చారు. కరెక్టే, ఈవిడ ఫాల్స్ కేసులు వేస్తోంది, ఫాల్స్ కేసులు వేసింది, హెరాస్మెంట్ చేసింది, కాబట్టి ఇది క్వాష్ చేస్తూ నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.